ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను నేర్చుకుందాం. రోజుకొక శ్లోకానికి సంబంధించినటువంటి సంపూర్ణ అర్థాన్ని విశ్లేషించుకుందాం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆరవ శ్లోకంలోకి ప్రవేశించాం. ముందుగా పాతవన్నీ ఒకసారి అందరం కలిసి ఒకసారి అనుకుందాం. ఎందుకంటే రోజు అనుకోమని చెప్తున్నాం. శ్లోకాలన్నీ మనకి కంటతా వచ్చేయాలి. పిల్లలున్నారు, గృహిణులు ఉన్నారు, ఆసక్తిగా నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం నడుస్తోంది. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఇక్కడికి మనకి మూడు శ్లోకాలు పూర్తయి. నాలుగవ శ్లోకం దగ్గరకు వచ్చేటప్పటికి దుర్యోధనుడికి దుర్యోధనుడు పాండవ సేనను వర్ణిస్తున్నాడు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః.
ఐదవ శ్లోకంకి వచ్చేటప్పటికి ఇంకా పాండవ వైపు ఎవరున్నారో చెప్తున్నారు. దృష్టకేతుశ్చేకితానః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతీ భోజ్యక్ష శైబ్యక్ష నరపుంగవః. ఇవి మనం నేర్చుకున్నటువంటి శ్లోకములు. ఐదు శ్లోకములు మనం బాగా నేర్చుకున్నాం. ఐదోది కొంచెం నిన్నే నేర్చుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. నేను ముందు చెప్పాను కదా మీకు, మొదటి శ్లోకం అందరికీ బ్రహ్మాండంగా వచ్చేసింది. నేను ధర్మక్షేత్రాన్ని ఎవరైనా అంటే కురుక్షేత్రే సమవేత యూత్యవహ అని వచ్చేస్తుంది. అనుకోగానే ఇంకా నోట్లోకి వచ్చేస్తుంది. నానిపోవడం అంటారు దీన్ని. అందువల్ల రోజు అనుకుంటూ ఉంటే, ప్రతిరోజు పాత శ్లోకాలు కొత్త శ్లోకాలు అలా అనుకుంటూ ఉంటే కొన్ని రోజులకి అందరికీ అన్ని శ్లోకాలు వచ్చేస్తాయి. అదే లక్ష్యంతో ఈ కార్యక్రమం. ఇప్పుడు ఇక్కడ ఆరవ శ్లోకం. ఈ ఆరవ శ్లోకంలో కూడా పాండవ సైన్యాన్నే వర్ణిస్తున్నాడు. ఆ విషయాన్ని ఇంకా ఎవరెవరు వీరులు ఉన్నారు, భీముడు, అర్జునుడు, ద్రుపదుడు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఇంకా ఎవరెవరు ఉన్నారో చెప్తున్నాడు. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్. యుధామన్యుశ్చ ఒక పదము, విక్రాంత ఒక పదము, ఉత్తమౌజాశ్చ వీర్యవాన్. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్, ఇది మొదటి లైన్. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్. సౌభద్రో ద్రౌపదేయాశ్చ, రెండవ లైన్లోకి వచ్చేసాం. సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః, ఇది రెండవ పాదం. ఇప్పుడు శ్లోకం మొత్తం కలిపి మన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఇది ఆరవ శ్లోకం. భగవద్గీతని ఒక కథ కింద కూడా అనుకోవచ్చు. ఏముందో తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారు మొదట్లోనే కంగారు పడిపోకూడదు. ఇంకా మనం ఆరు శ్లోకాల్లోనే ఉన్నాం. మనస్తత్వాలు ఆ శ్లోకంలో ఉన్న సంపూర్ణ సారాన్ని మనం పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. వడగట్టేసి మొత్తం ఆ సారాన్నంతటినీ సేవించే ప్రయత్నం చేస్తున్నాం. దుర్యోధనుడి మనస్తత్వం ఎలా ఉందో చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ ఈ శ్లోకంతో అయ్యాక పాండవీరులందరినీ వర్ణించాక ఎంత చక్కగా చెప్తున్నాడంటే పాండవుల వైపు ఎంత ఎంత మహావీరులు ఉన్నారో చెప్పేశాడు. ఎంత ఎంత మహావీరులు ఉన్నారో చెప్పినాడు. యుద్ధంలో ఒక్కొక్క దానికి మనకి మిలిటరీలో కమాండర్ అని, సుబేదార్ అని, సోల్జియర్ అని ఎలా ఉంటాయో అలాగా ఈ భారత సంగ్రామంలో రాజుల యుద్ధంలో ఎలా ఉంటుందో మహారథి అనేటువంటి పేరు ఉంటుంది. అర్ధరథి, మహారథి ఇలా ఉంటారు. మహారథుడు అంటే అర్థం ఏమిటంటే పదివేల మంది బాణాలు పట్టుకుని ఎదురుగుండా నిలబడి ఉంటే ఆ పదివేల మందితో యుద్ధం చెయ్యగలిగినటువంటి సమర్థత కలిగిన వాడిని మహారథి అంటారు. అటువంటి మహారథులు ఉన్నారయ్యా పాండవ సైన్యంలో. పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు ఉన్నారు, ద్రౌపదీదేవి కుమారులు ఉన్నారు, అలాగే సౌభద్రాదేవి తరపున వచ్చిన వాళ్ళు ఉన్నారు, ద్రుపదుడు ఉన్నాడు, ఇలాగా కుంతీదేవి సోదరులు ఉన్నారు, భీమార్జునులు ఉన్నారు, ఎంతెంత వీరులు ఉన్నారనుకుంటున్నావు అంటున్నాడు. సరే, ఇక్కడికి మనం కాసేపు అలా అట్టే పెడదాం ఈ శ్లోకానికి అర్థం. ఇంతమంది వీరులు ఉన్నారు చూసావా ద్రో గురువర్య అని చెప్తున్నాడు. దీన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే యుద్ధం చేస్తున్నాం, రెండు పక్షాలు, మనం ఒక పక్షం ఉన్నాం. అప్పుడు మనం ఎలా ఉండాలి? అన్నీ మనది గొప్పగా ఉండేటట్టుగా చెప్పుకోవాలి. ముందు మన గురించే చెప్పుకోవాలి. కానీ దుర్యోధనుడు ఇక్కడ ఏం చేశాడు? వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళ్ళి మీ శిష్యుడు ఎలాంటి వ్యూహం పన్నాడో చూశారా అని గురువు గారి యొక్క అంతరంగాన్ని కాస్త రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనకి శత్రువుగా ఉన్నటువంటి, పూర్వకాలంలో మిత్రుడైనటువంటి శత్రువుగా మారినటువంటి ద్రుపదుడు అనేటువంటి వాడు, ఆ ద్రుపదుని కుమారుడు పన్నిన వ్యూహం అని అది గుర్తు చేస్తున్నాడు. ఆ అంటే ఇంకా బాగా ఒక రకమైన కసి పెరిగి వాడైనా అలా చేయగలిగింది, వాడే అలా చేస్తే నేనెంత చేస్తాను అన్నట్టు ఉండడం కోసం దుర్యోధనుడు పడుతున్నటువంటి పాట్లు అర్థమవుతాయి. అందులో తన వైపు ఉన్నటువంటి గొప్ప గొప్ప సైన్యాన్ని మన వైపు ఇంత సైన్యం ఉంది, వాళ్ళ వైపు ఏముంది అని ఆరుగురే కదా ఏడుగురే కదా అన్నట్టుగా చెప్పవలసినటువంటిది పోయి ముందుగానే ఏం చేస్తున్నాడు, వాళ్ళ సైన్యంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళందరూ, వాళ్ళెంత గొప్ప వాళ్ళు, మహారథులు ఎంతమంది ఉన్నారు, అతిరథులు ఎంతమంది ఉన్నారు, ఎంతెంత గొప్ప వాళ్ళు అని అటువైపును పొగడ్డం మొదలు పెడుతున్నాడంటే ఇందులో రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, వాళ్ళంటే కాస్త భయమైనా ఏర్పడి ఉండాలి దుర్యోధనుడికి. మొదట్లోనే భయం ఏర్పడుతోంది.
అలాంటి భయము అపజయానికి సంకేతం. అందువల్ల ఆ భయపడుతున్నట్టుగా భావించుకోవాలి. రెండవది, తన గురువైనటువంటి ద్రోణాచార్యుడు ఇప్పుడు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. మొత్తం అంతా నడిపించే కార్యక్రమం అంతా ఆయనకి అప్పచెప్పబడింది. కాబట్టి అటువైపు ఉన్నటువంటి వీరులందరినీ పోగొడుతూ ఉంటే ఇలాంటి వీరులు ఇలాంటి వీరులు ఉన్నారు. మరి అలాంటి వీరులకి ఎదుర్కొని విజయం సాధించవలసిన బాధ్యత నీ మీద ఉంది. మరి నువ్వు ఎంత వీరత్వాన్ని చూపెడతావో, నీ శక్తియుక్తుల్ని ఎంత బాగా వెలికి తీస్తావో, విజయాన్ని మాకు అందిస్తావో మరి ఆలోచించుకో అనేటువంటి ఒక భావాన్ని ఆయనలో ఆయన అనేటువంటి ఒక సంకేతాన్ని ఆయనకి ఇస్తున్నట్లుగా కూడా దుర్యోధనుడి యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. ఎందుకంటే అటువైపు అంతంతమంది ఉన్నారు. మరి మీకు ఇలాంటివి కొత్త కాదనుకోండి, ఇలాంటివి ఎన్నో చూశారనుకోండి, అయినా మీ ముందు వాళ్ళెంత, కాబట్టి వాళ్ళకి తగ్గ తగిన దానికంటే ఎక్కువగా మీరు ఇంకా పథకం వేయాలి, ఇంకా వ్యూహం వేయాలి అని చెప్పి ఆయన్ని కాస్త ఉబ్బించో, ఆయనలో కోపాన్ని తెప్పించో. ఒక్కోసారి కోపం తెప్పించడం వల్ల మనకి పని జరుగుతుంది. ఆ కోపంలో అతను ఏదైనా చేసేయగలుగుతాడు. కాబట్టి ఒకసారి రెచ్చగొట్టి పంపిస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి, అతను రెచ్చగొడతాడు తన పని జరుపుకోవడానికి అంటూ ఉంటారు. ఆ దుర్యోధనుడి దగ్గర ఇలాంటి విద్యలన్నీ ఉన్నాయి. అందువల్ల ఏం చేస్తున్నాడు, రెచ్చగొట్టి పంపిస్తున్నాడు. ఇది మనం గమనించవలసినటువంటి విషయం. మరి మీ అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే ఒక్క శ్లోకం చదివినా ఈ కార్యక్రమాన్ని వింటూ ఉంటే, లేదా పిల్లలు కాదు పెద్దవాళ్లే వింటున్నారనుకోండి, చిన్న వీడియో, మీ మాటలు, ఈ భగవద్గీత కార్యక్రమాన్ని మేము వింటున్నాము, దీన్ని కొనసాగించండి, లేకపోతే ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఏదైనా ఒక సూచనను మీరు అందించినట్లయితే దానిని కూడా పరిగణలో తీసుకోవడానికి మిగతా వారికి స్ఫూర్తిగా కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను. మరి ఒకరిద్దరు ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేశారు. ఫోన్ చేసి మేము ఒక ఒక శ్లోకమే విన్నామండి, మాకు అలాగే లభించింది, ఇంకా మిగిలినవి కూడా మాకు పంపండి అని వారి వాట్సాప్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి, విశ్లేషణగా వెళ్తోంది, మంచి కార్యక్రమం కొనసాగించండి అన్నారు. అంటే భగవద్గీత విషయంలో ముందే చెప్పాను, నేనేమి పెద్ద అనుభవజ్ఞుణ్ణి కాదు, నాకు చాలా శ్లోకాలు ఇంకా చదవడం కూడా రాదు, కానీ చెప్పాలనేటువంటి ఒక తపన, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆనతి, ఆయన అనుమతి ఎంతవరకు ఇస్తే అంతవరకు రోజుకొక శ్లోకం మీ ముందుకు వస్తూనే ఉంటుంది.
ఇది ఆయన ఆశీర్వచనంతో జరుగుతున్నదిగా భావించి నా వంతు భగవద్గీతని, నా వంతు సేవగా భగవద్గీతని కొంతమందికి నా దృష్టితో చూసిన భగవద్గీత అంటే మరి అందులో నాకేం కనపడుతున్నాయి అనేటువంటి, ఆయన ఏం చూపెడుతున్నారు అనేటువంటి చూస్తున్నాను కాబట్టి, అర్థం చేసుకుంటున్నాను కాబట్టి దానిని మీకు చూపెడుతున్నాను. ఇంకా అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా సరే, ఎవరిదైనా సరే మీరు భగవద్గీతను ఒక్కసారి మాత్రం వినేటువంటి ప్రయత్నం చేయండి. parasa T V ద్వారా అందిస్తున్న ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కొనసాగడానికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి భగవద్గీతను నేర్చుకోమని, వినమని వారికి కూడా చెప్పండి. బాగా వచ్చిన వారికి ఏమీ అవసరం లేదు, కానీ అసలు ఏముంది భగవద్గీతలో సులభమైన పదాలతో, సులభమైన మాటలతో మనం అర్థం చేసుకోవడానికి మాత్రం ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు ఎంచుకుని వాళ్ళని కూడా ఈ కార్యక్రమంలో భాగస్థుల్ని చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ రేపటి రోజు భాగంలో మరలా మనం అందరం ఇక్కడే కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణ పరమాత్మ దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు.